Phone tapping వ్యవహారం తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తుంది. గత తెలంగాణ ప్రభుత్వంలోని అధికారులు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేతలతో పాటు సినీ ప్రముఖుల ఫోన్ను ట్యాపింగ్ చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. phone tapping కేసులో ప్రధాన నిందితుడైన ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్రావును పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రణీత్రావు రిమాండ్ రిపోర్టులో పోలీసులకు సంచలన విషయాలను వెల్లడించారని తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రముఖ కాంగ్రెస్ నాయకుల ఫోన్ను ట్యాపింగ్ చేసినట్లుగా ప్రణీత్రావు అంగీకరించినట్టుగా సమాచారం అందుతుంది. రియాల్టర్లు, సినీ ప్రముఖుల ఫోన్ నెంబర్లు సైతం ట్యాపింగ్ చేసినట్టు ఆధారాలు బయటపడటంతో మొత్తం వ్యవహారంపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీల నేతల ఫోన్లు ట్యాంపింగ్ గురైనట్లు అధికారులు గుర్తించారు. ఇక phone tapping వ్యవహారం సినిమా ఇండస్ట్రీని కూడా తాకిన సంగతి తెలిసిందే. తెలుగు ఇండస్ట్రీలో ప్రముఖ యాక్టర్ల ఫోన్లు ట్యాంపింగ్ చేసినట్లుగా అధికారులు గుర్తించారు. వీరిలో ఎక్కువగా హీరోయిన్ల నెంబర్లే ఉన్నట్లు తెలుస్తుంది. కాగా samantha, నాగ చైతన్యలు విడిపోవడానికి ఈ ఫోన్ ట్యాంపింగే కారణమని బీజేపీ నేత బూరా నర్సయ్యగౌడ్ ఆరోపించారు. ఈ వ్యవహారం వల్ల టాలీవుడ్ జంట విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని బూరా నర్సయ్యగౌడ్ వ్యాఖ్యానించడం కొత్త వివాదానికి దారితీస్తుంది.
ట్యాపింగ్ ఇష్యూ కేవలం రాజకీయ కోణమే లేదు, ఆర్థిక కోణం ఉంది, మాఫియా ఉన్నది. అదేవిధంగా పాపం ఓ పెళ్లి కూడా పెటాకులైంది, మీ అందరికీ తెలుసు కదా. ఈ phone tapping ఇష్యూతోని పాపం మన సమత అక్కినేని నాగ చైతన్య పెళ్లి కూడా పెటాకులైంది. మా మెడికల్ భాషలో దాన్ని ఏమంటారంటే ఆ జబ్బుని వయోరిజం అంటారు. అంటే వేరే వాళ్ళ బెడ్రూమ్లో పోయి తొంగి చూడటం, వేరే వాళ్ళ భార్య భర్తల్ని సంభాషణ వినటం కొందరికి ఆనందం కలిగిస్తుంది. దాన్ని వయోరిజం అని ఒక జబ్బు ఉంటుంది. మా పాత బీఆర్ఎస్ పార్టీకి ఆ వయోరిజం జబ్బు కూడా తగ్గింది. అందుకొరకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కూడా దీనికి బాధితుడే. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ ముఖ్యమంత్రి అయినాక మీ దగ్గర పవర్ ఉంది. వేరీస్ కాళేశ్వరం కేసు పాయ్, బాహుబలి మోటార్లు పాయ్, phone tapping issue government నీదే ఒక.